హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా పంచాయతీరాజ్ శాఖలో పరీక్ష లేకుండా డైరెక్ట్ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. పంచాయతీరాజ్ శాఖ అంటే National Institute of Rural Development Panchayati Raj department నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. దీనికి ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, శాలరీ ఎంత ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో స్క్రీన్ మీద వేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఇందులో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థం కావు కదా, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు మాత్రం మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, అలాగే ఎంకరేజింగ్గా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అన్నీ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి పంచాయతీరాజ్ శాఖలో పరీక్ష లేకుండా డైరెక్ట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే వచ్చేసిందనమాట. NIRDPR notification 2025 కేంద్ర ప్రభుత్వం సంస్థ National Institute of Rural Development Panchayati Raj department నుంచి 4 పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసిందనమాట. అందులో రీసెర్చ్ అసోసియేట్ ఉద్యోగాన్ని అయితే భర్తీ చేయడానికి అధికారికంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. దీనికి ఏజ్ డీటెయిల్స్ వచ్చేసరికి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అలాగే క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా పిహెచ్డిలో లేదా అగ్రికల్చర్ ఎలైట్ సెక్టార్స్లో లేదా ఎకనామిక్స్లో సోషల్ సైన్సెస్, ఎంబీఏ లేదా స్టాటిస్టిక్స్ వంటి సబ్జెక్టులో అర్హత కలిగి 2 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే ఎంఎస్ ఆఫీస్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనమాట. అలాగే జాబ్ డీటెయిల్స్ చూసుకుంటే National Institute of Rural Development Panchayati Raj department అనమాట. అంటే NIRDPR. Post name అయితే రీసెర్చ్ అసోసియేట్. మొత్తం పోస్టులు కూడా 4 పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి 27 నవంబర్ 2025 అనమాట. అంటే ఈ మంత్ 27తో లాస్ట్ డేట్ అనేది అయిపోతుందండి. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే post graduation, PhD economics, MBA agriculture మరియు ఎలైట్ సెక్టార్స్లో అనమాట. అధికారికంగా వచ్చిన వెబ్సైట్ నుంచి మనం అప్లికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖ నుండి విడుదలైన ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు గరిష్టంగా 50 సంవత్సరాల లోపు అయితే వయసు కలిగి ఉండాలన్నమాట. ఇంకా రిజర్వేషన్ అభ్యర్థులకు ఏజ్ మినహాయింపు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు ఏంటి? National Institute of Rural Development మరియు పంచాయతీరాజ్ శాఖ నుండి విడుదలైన ఉద్యోగాలకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా పిహెచ్డిలో లేదా అగ్రికల్చర్ ఎలైట్ సెక్టార్స్లో లేదా ఎకనామిక్స్లో సోషల్ సైన్సెస్, ఎంబీఏ లేదా స్టాటిస్టిక్స్ వంటి సబ్జెక్టులో అర్హత కలిగి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అలాగే అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అయితే దీనికి లేదండి. అన్ని కేటగిరీ అభ్యర్థులు కూడా దీనికి ఉచితంగానే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ముందుగా అభ్యర్థులకు ఆన్లైన్ అప్లికేషన్స్ షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. అలాగే అభ్యర్థులకు ఇంటర్వ్యూలు కూడా నిర్వహిస్తారు. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా చేస్తారు. అన్ని అర్హతలు కలిగిన వారికి డిపార్ట్మెంట్లో పోస్టింగ్ అనేది ఇస్తారనమాట. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే 40,000 రూపాయలు అయితే శాలరీ ఉంటుందండి. అలాగే ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయన్నమాట. శాలరీ కూడా మంచి శాలరీ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే టైం కూడా చాలా తక్కువ టైం ఉందండి, కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా జాబ్కి అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసే విధానం ఎలా అంటే, అర్హతలు కలిగిన వారు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అలాగే కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ అయితే చేయాలన్నమాట. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి నవంబర్ 27తో లాస్ట్ డేట్ అనేది అయిపోతుందండి. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. శాలరీ కూడా మంచి శాలరీ అండి. అన్ని అర్హతలు కలిగి ఉండి, అంటే క్వాలిఫికేషన్స్ ఉండి 50 ఇయర్స్ లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఎవరైనా కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇదండి National Institute of Rural Development మరియు పంచాయతీరాజ్ శాఖ నుండి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనుకుంటే ప్లీజ్ మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.